సీఎం revanth reddy తెలంగాణ తల్లి రూపురేఖలను మార్చి అవహేళన చేస్తున్నారని ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. తెలంగాణ తల్లిని బతుకమ్మను ప్రజలకు దూరం చేశారని కవిత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. జగిత్యాలలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పర్యటించారు. ధరూర్ ఎస్ఆర్ఎస్పీ కాల్వ ఎక్స్ రోడ్డు వద్ద బీఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఆమె పూలమాలలు వేసి ప్రసంగించారు. తెలంగాణ తల్లిని మార్చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం మహిళలకు ఇచ్చిన హామీలనైనా నెరవేరుస్తుందా అంటూ కవిత ప్రశ్నించారు. మాజీ సీఎం kcr బొమ్మతో గెలిచిన ఎమ్మెల్యే సంజయ్ కుమార్ ఏ ముఖం పెట్టుకుని కాంగ్రెస్లోనికి చేరావని నిలదీశారు. కేవలం డబ్బుల కోసమే సంజయ్ కాంగ్రెస్ పార్టీలో చేరారని కవిత ఆరోపించారు.
ఇంకొక విగ్రహాన్ని మేము సెక్రటరీలో పెట్టినాం, అదే మీ తెలంగాణ తల్లి అని చెప్తా ఉన్నారు. కానీ తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి మేమందరం ఉద్యమ కాలంలో పెట్టుకున్నటువంటి మా తల్లినే ప్రతిష్ఠించుకుంటామని ఇవాళ ఇక్కడ జగిత్యాలలో భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. మీరు గెజెట్ ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా ఇంకోటి ఇచ్చినా భయపడేది లేదు. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ కాలంలో మా అందరికీ ధైర్యాన్ని నింపి మా అందరికీ స్ఫూర్తినిచ్చినటువంటి ఆ తెలంగాణ తల్లినే, ఉద్యమ తల్లినే నిలుపుకుంటాం. ఆ ఉద్యమ తల్లి చేతిలోని బతుకమ్మను సగర్వంగా విశ్వమంతా కూడా వ్యాపించేలాగా ప్రయత్నం చేస్తాం. జీవోలతోని భయపెట్టలేరు, కేసులతోని భయపెట్టలేరు. తెలంగాణ అస్తిత్వం మీద మీరు చేస్తున్నటువంటి దాడిని గ్రామ గ్రామాన ఎండగడతాం. ఖచ్చితంగా తెలంగాణ ఉద్యమ తల్లి రూపాన్ని ఇక్కడ జగిత్యాల్లో పెద్ద ఎత్తున నిలుపుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. ఒక చిన్న రోడ్ వేసినా, ఒక చిన్న నిధులు తీసుకొచ్చినా, కొండగట్టు పనులు కావచ్చు, జగిత్యాల పనులు కావచ్చు, మొత్తం జిల్లాలో జరగాల్సినటువంటి అభివృద్ధి అంతా కూడా కుంటుపడ్డ విషయం ఇక్కడ సంజయ్ గారు మనందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఈ సంవత్సర కాలంలో ఒక చిన్న పని కూడా కాలేదు, కనీసం ఒక చెరువు పూడికతీత కూడా తీయలేదు. కాబట్టి ఏం అభివృద్ధి తీసుకొచ్చిండ్రు సంజయ్ కుమార్ గారు, ప్రజలకు వారు చెప్పుకోవాల్సి ఉంటది. kcr గారి బొమ్మ పెట్టుకొని గెలిచినటువంటి వ్యక్తి రేపటి నుంచి అసెంబ్లీకి పోతాడట. మరి ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతాడో ఏం మాట్లాడతాడో మనం కూడా చూద్దాం. ఏడాదికి ఒక్క రూపాయి రాలే, ఒక్క ఊర్లో ఒక్క చెంచాడు మట్టి పోయలే, ఒక్క రోడ్డు రిపేర్ చేయలే, రోడ్డు గుంత నింపలే, ఒక్క రూపాయి ఎక్కువ పెన్షన్ ఇయ్యలే. మరి ఎందుకు పోయినావునైనా కాంగ్రెస్ కంటే పైసల కోసం పోయినట. ప్రజలను విడిచిపెట్టి పైసల వెనకాల పోయిన వాళ్ళు నాయకులు అవుతారా? ఒక్కసారి ఆలోచించాలి. ప్రజలతో నుండే నాయకులే, ప్రజలతో నుండే వ్యక్తులే రేపటి నాడు నాయకులు.